Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి అస్థికలని నిమగ్నం చేయడం కోసం అమర్ బాగి కుటుంబమంతా ఒక నది ఒడ్డుకి వస్తారు. పంతులు గారు అస్థికలకి పూజ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా చంబా గోర ఇక అరుంధతి అస్థికలని దొంగతనం చేస్తారు కదా, ఆ అస్థికలను చూస్తూ గోరా, అరుంధతి ఆత్మ చాలా శక్తివంతమైనది, తన అస్థికలను మనం తీసుకున్నాం, అటువైపు చూడు, అమరేంద్ర బాగి అందరూ అసలైన అస్థికలని చెప్పి ఎమోషనల్గా పూజ చేయిస్తున్నారు. కానీ ఈ అస్థికలతో మనం ఈ ప్రపంచాన్నే ఏలచ్చు. ఎందుకంటే అరుంధతి ఆత్మ ఇటువంటి అటువంటి ఆత్మ కాదు, తన సొంత చెల్లెలికి కనిపించడమే కాదు, తన కుటుంబాన్ని కూడా ఆత్మగా కాపాడుకుంది. ఇప్పుడు మన చేతిలో అరుంధతి అస్థికలు ఉన్నాయి అని చెప్పి చంబా గోరాతో చెప్తూ విర్రవీగుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా చిత్రగుప్త ఇదంతా చూస్తారు. బాలిక, ఆఖరి అవకాశం కూడా నీకు తీరిపోయింది. నీ భర్త అమరేంద్ర ఒంటిలోకి వెళ్ళి ఇక అవకాశం చివరిది అయింది. ఇప్పుడు నీ పగ నా పగ, నీ అస్థికలను ఖచ్చితంగా కాపాడతాను. ఎంతైనా ఆత్మగా నాకు చెల్లెలవయ్యావు. నా చెల్లెల్ని నేను భూమిపైన ఆత్మగా ఆ గోరా చేతిలోకి వెళ్ళనివ్వను అని చెప్పి చిత్రగుప్త అంజు వంటిలోకి వస్తూ ఉంటారు. అంజుకి భయంగా అనిపిస్తుంది. చిత్రగుప్త ఉంగరం ఇక అంజు చేతికి రావడంతో అంజులో ఒక్కసారిగా చిత్రగుప్త ఆత్మ ప్రవేశిస్తుంది. అలా నడుచుకుంటూ కోపంగా ఒక ప్లేస్కి వస్తుంది. కుటుంబ సభ్యులందరూ చూస్తూ ఉంటారు అంజు ఎక్కడికి వెళ్తుందా అని. ఇక గోర అలాగే చంబ కనిపిస్తారు. పాప ఇక్కడికొచ్చావేంటి అనగానే మర్యాదగా అమ్మ అస్థికలు ఇస్తారా చస్తారా అని అంటుంది అంజు. అమ్మో, ఇదేంటి, అరుంధతి అస్థికలను మన చేతిలో పెట్టుకున్నాము, ఇప్పుడు అరుంధతి ఇక్కడికి రాలేదు, మరెవరు అని చెప్పి ఇద్దరూ ఆలోచించుకునేలోపు వాళ్ళిద్దరికీ ఇక గట్టి గట్టిగా కోటింగ్ ఇస్తుంది. ఇక చిత్రగుప్త బలమంతా శక్తంతా అంజులోకి రావడంతో వాళ్ళిద్దరినీ ఎలా కొడుతుంది అంటే కనీసం మెడ మీద తలకాయలు, చేతులు, కీళ్ళు విరిగిపోతూ ఉంటాయి. బాగి అలాగే ఇటువైపు తమ అన్నయ్యలు అక్కలు చూస్తూ ఉంటారు. ఇక అంజు పవర్ అటువైపు చిత్రగుప్త ఇవ్వడంతో ఇక వాళ్ళిద్దరూ భయపడిపోయి అరుంధతి అస్థికలని అంజు చేతికి ఇస్తారు. ఇది ఇలా ఉండగా బాగి, అలాగే చూస్తూ అక్క అక్క చివరి రోజు అక్క నువ్వు కనిపించచ్చు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అమరేంద్రతో పూజలన్నీ చేసి నకిలీ అస్థికలను గంగలో కలపడం కోసం పంతులు గారు తీసుకువెళ్తూ ఉండగా డాడ్ ఆగండి అని అంటుంది అంజు. అంజు వాళ్ళిద్దరినీ అలా కొట్టావేంటి, ఇవేంటి అని అంటారు ఇక వాళ్ళ అన్నయ్యలు. లేదు అమ్మ అస్థికలు ఇవే, వాళ్ళు దొంగతనం చేశారు అని చెప్పి అంటుంది అంజు. ఇక అసలైన అస్థికలను అమర్ బాగి పిల్లలు అందరూ కలిసి ఇక నదిలో నిమగ్నం చేస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇటువైపు మంగళ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది బాగి. ఛీ బుద్ధి లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ, అక్క నువ్వు స్వర్గానికి ఖచ్చితంగా వెళ్ళిపోతావు, కానీ ఒక్కసారి నీ పిల్లలకి అలాగే నీ భర్తకి మీ నాన్నకి కనిపించచ్చు కదా అని చెప్పి ఇక బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. చిత్రగుప్త దగ్గరికి వస్తుంది అరుంధతి. బాలిక దేవకన్యమైపోయావు, ఇప్పుడు స్వర్గానికి నువ్వు వెళ్తున్నావు, నీ మనసు ప్రశాంతంగా ఉంది కదా అనగానే, ఉంది, నాకు చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే నా చెల్లెలు నా పిల్ల నా భర్త అందరూ ఒక్క దగ్గరగా ఉన్నారు. అలాగే వాళ్ళందరూ ఏకమైతే ఆ మనోహరినే కాదు ఎవరు వచ్చినా ఎదిరిస్తారు. ఆ చంబ ఆ గోర ఇద్దరూ చూసారా ప్రాణభయంతో వెళ్ళిపోయారు అనగానే, అవును బాలిక నువ్వు ఏ పాపము చేయలేదు, అనుకోకుండా నీ ప్రాణాలు తీసుకువెళ్ళాము, అందుకే చివరిగా నీకు ఏ వరం కావాలి అనగానే, అమ్మ దారిలోకి వచ్చారు గుప్తా గారు, నాకు నా పిల్లల్ని నా భర్తని నా చెల్లెల్ని మా నాన్నని చూడాలి, దగ్గరగా వాళ్ళందరూ నా దగ్గరగా రావాలి, అది ఒక భ్రమలా మీరు చిత్రీకరించండి అనగానే, సరే బాలిక వేగంగా వెళ్ళి వేగంగా రమ్ము అని చెప్పి అంటారు. అస్థికలన్నీ కలిపేశాక బాధగా పిల్లలు బాగి వస్తూ ఉండగానే ఎదురుగా అరుంధతి దేవకన్యలా కనిపిస్తుంది. ఆరు అని చెప్పి పరుగు పరుగున అమరేంద్ర వస్తారు. అక్క ఇటువైపు పిల్లలు అందరూ అరుంధతికి వస్ దగ్గరికి వస్తారు. ఎక్కడికి వెళ్తాను, నేను మీ దగ్గరే ఉన్నాను, ఎందుకలా బాధపడుతున్నారు? ఏమండి మన పిల్లల్ని బాగి జాగ్రత్తగా చూసుకుంటుంది, అలాగే నాన్న బాగి అలాగే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అతి త్వరలో నేను మీ అందరి ముందుకి వచ్చేస్తాను, ఇప్పుడు మీరేమీ నా గురించి బాధపడద్దు అని చెప్పి మాయమైపోతుంది అరుంధతి. ఒక్కసారిగా అందరూ ఇక అద్భుతం నుండి బయటికి వస్తారు. అంటే అక్క ఇలా కావాలని వచ్చిందా, ఇక అక్క ఆత్మ ప్రశాంతంగా ఉంది అని చెప్పి అనుకుంటుంది బాగి. ఇక పిల్లలందరూ డాడ్ అమ్మ నాకు కనిపించినట్టు అనిపించింది, మాట్లాడినట్టు అనిపించింది అని చెప్తూ ఉంటారు. ఇక అమర్ బాగి పిల్లలందరూ ఇక అరుంధతి అస్థికలను నదిలో కలిపి ఇంటికి చేరుకుంటారు. మనోహరి వీళ్ళిద్దరి కోసం వెతుకుతూ ఉంటుంది.
ఎక్కడ గోరా చంప కనబడకపోవడంతో ఛ వేస్ట్, కానీ ఇప్పటి నుండి ఈ మనోహరి అసలు సిసలైన విలన్గా మారబోతుంది అని చెప్పి మనోహరి ఇక వాళ్ళతో పాటు ఇంటికి చేరుకుంటుంది. ఇలా మూడు నెలలు ముందుకు వెళ్తుంది అమర్ బాగీ కదా. ఇక బాగీ రోడ్డుపై నుండి కూరగాయలు తీసుకొని ఇక నడుస్తూ వస్తూ ఉండగా రాదోడంటారు, ఏంది మిస్సమ్మ నువ్వేమో పిల్లలకి ఫ్రెష్గా కాయగూరలు కావాలని అనుకుంటావు, కానీ కారుంది కదా అనగానే, అయ్యో అలా అనద్దు, అక్క ఒక ఒక్కొక్కసారి నాతో పాటు ఇలా నడిచేది, అక్క ఎక్కడైనా కనిపిస్తుందేమోనని అనిపిస్తూ ఉంటుంది, అందుకే ఇలా మార్కెట్కి రావాలనిపిస్తుంది రాదోడ్ అని అంటుంది బాగీ. ఇంతలో అనామిక నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అనామికని చూడగానే మిస్సమ్మ మిస్సమ్మ మన ఇంట్లో కేర్ టేకర్గా పనిచేస్తున్న అనామిక అనగానే అవునా అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది బాగీ. వెంటనే అనామిక సార్ సార్ బాగీకి ఏమైంది, కళ్ళు తిరిగి పడిపోయారు అనగానే అనామిక ఎలా ఉన్నావు అని చెప్పి ఇక అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్తారు ఇక బాగీని. ఇంతలో అమరేంద్రకి ఫోన్ చేయడంతో పరుగు పరుగున హాస్పిటల్కి చేరుకుంటారు. డాక్టర్ అందరినీ చూస్తూ ఎందుకు కంగా కంగారు పడుతున్నారు అమరేంద్ర, మీరు తండ్రి కాబోతున్నారు, బాగీ తల్లి కాబోతుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా అనామిక ఎగిరి గంతేస్తుంది. అనామిక నువ్వేంటి మళ్ళీ బాగీని కాపాడడం కోసం వచ్చావా అనగానే, లేదు సార్, ఇప్పుడు మా ఫ్యామిలీ అంతా చక్కగా ఉంది, మా అన్నయ్య వదిన దగ్గర ఉంటున్నాము, అతి త్వరలో నాకు పెళ్ళి సార్, ఆ విషయం చెప్పాలని మీ ఇంటికి వస్తూ ఉండగా బాగీ గారు కళ్ళు తిరిగి పడిపోయారు, కానీ శుభవార్త నాకు చెవులకు వినిపించింది అనగానే ఇక అమర్ చాలా ప్రేమగా ఇక బాగీ దగ్గరికి వస్తారు. బాగీ అమర్ వైపు చూస్తుంది. బాగీ కంగ్రాచులేషన్ అనగానే మీకు కూడా అక్క నా కడుపున పుట్టబోతుందని మీకు అర్థమైందా అనగానే, అవును అరుంధతి మనల్ని విడిచి ఉండలేదు, తను ఆత్మకు కూడా మనల్ని కాపాడింది, ఇప్పుడు నా బిడ్డగా రాబోతుంది, చాలు బాగి చాలు, ఈసారి నా ఆరుని ఈ చేతులతో అల్లారు ముద్దుగా పెంచాలి అని చెప్పి అంటూ ఉంటారు అమర్. ఇటువైపు రాధోడ్ అనామిక కూడా రావడంతో అనామిక నువ్వేంటి అనగానే బాగి గారు మీకు కంగ్రాచులేషన్ అని అంటూ ఉంటుంది అనామిక. మీకు మీకు ఏమీ అనకపోతే, మీరు ఏం ఫీల్ అవ్వకపోతే ఒక విషయం అడగాలి అని అంటారు అమర్. ఏంటి సార్ మళ్ళీ మీకు కేర్ టేకర్గా వర్క్ చేయాలా అని అంటుంది అనామిక.
అవును అని చెప్పి అనగానే తప్పకుండా సార్, ఎందుకంటే నాకు ఏ ఎన్నో కష్టాలు ఉన్నప్పుడు మీరు నన్ను సొంత మనిషిలా మీ ఇంట్లో సభ్యులందరూ చూసుకున్నారు. ఇప్పుడు నేను కేర్ టేకర్గా ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తాను అని చెప్పి అంటుంది అనామిక. రేపటి నుండే రాండమ్మా అని చెప్పి రాదోడు అనడంతో తప్పకుండా అని చెప్పి ఇక అనామిక అలాగే బాగిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది. ఇక బాగీని ఇంటికి చాలా జాగ్రత్తగా తీసుకుని వస్తారు అమర్. ఏమైంది బాగి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది మనోహరి. మనోహరి, శుభవార్త, మన బాగి త్వరలో ఒక చిన్న పాపకి జన్మనిస్తుంది, నా అరుంధతి మన ఇంటికి వస్తుంది అని చెప్పి అమర్ చాలా సంతోషంగా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే వచ్చిన పిల్లలు ఎగురుగంతేసి మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి చుట్టూ తిరుగుతూ ఉంటారు. మనోహరి ఫీజు ఎగిరిపోతుంది. ఇదేంటి, ఈ బాగి ప్రెగ్నెంటా? ఈ మూడు నెలలు ఏం చేస్తుందో అనుకున్నాను, ఇది కడుపుతో ఉంటే ఇక అమర్ నన్ను ఎందుకు చేసుకుంటాడు అని చెప్పి ఎలాగైనా కడుపులో ఉన్న పిండాన్ని బ్రతికున్న అరుంధతిని చంపినట్టే దీన్ని చంపేయాలి అని అనుకుంటుంది మనోహరి. ఇక మనోహరి గార్డెన్లోకి వస్తుంది. ఇక వెనకాలే బాగి, ఏంటి మను ఆలోచిస్తున్నావు? మా అక్క అరుంధతిని చంపానని విర్రవీగావు, ఇప్పుడు నా కడుపులో పుడుతుంది నీ అంతం చూడ్డానికి. ఇక నువ్వు ఏమి చేయలేవు మను, ఎందుకంటే నా కడుపులో పుట్టేది మా అక్క అరుంధతే. ఆత్మగా ఇక్కడే ఉండి మా కుటుంబాన్ని కాపాడింది. ఇప్పుడు నా బిడ్డగా పుట్టబోతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ నీలాంటి దుర్మార్గులకి సరైన శిక్ష వేసే రోజు ఒకటొస్తుంది. అప్పుడు ఎందుకు మనం పుట్టామా, ఎవరి కోసం పుట్టామా, భర్తని వదిలేసి పిల్లని అనాథాశ్రమంలో వేసి వేరే వాళ్ళ భర్తతో కూలకాలనుకుంటున్నా నిన్ను ఆ దేవుడు ఏ రకమైన శిక్ష వేస్తాడో నాకు ఇప్పుడే అర్థమవుతుంది అనగానే, ఏ ఏంటి ఏదో వాగుతున్నావు అనగానే, ఛీ, నీలాంటి ఆడదానికి వాగకూడదు, ప్రతిరోజు చెంపలు పగలగొట్టాలి అని చెప్పి వెళ్ళిపోతుంది బాగి. నా చెంపే పగలగొడతావా? నువ్వు ఏ కడుపుతో ఉన్నానని విర్రవీగుతున్నావో అదే లేకుండా రేపు చేస్తానే అని చెప్పి ఒక డాక్టర్కి ఫోన్ చేసి అబార్షన్ అయ్యే ట్యాబ్లెట్లని ఇక కొంటుంది మనోహరి. రెండో రోజు అవుతుంది. అనామిక ఇక కేర్ టేకర్గా అమర్ బాగి ఇంటికి చేరుకుంటుంది. ఇదేంటి ఎప్పుడు కలిసింది? హా, ఇదొస్తే నాకేంటి, దీనికి అమర్కి అంటగడతాను అని చెప్పి అనుకుంటుంది మనోహరి. ఇక అందరికీ పాలు కలుపుతూ ఉంటుంది ఇటువైపు అనామిక, ఇటువైపు దొంగచాటుగా మనోహరి తన ట్యాబ్లెట్లని ఇక బాగీ తాగిన పాల గ్లాసులో వేస్తుంది. ఇదంతా రాదోడు గమనిస్తాడు. మనోహరి, ఈరోజు నీకు తగ్గిన గుణపాఠం ఖచ్చితంగా నేను చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ, ఉండగానే ఇక అందరికీ పాలిస్తుంది. ఒక పాల గ్లాసు మిగులుతుంది. ఇక అనామిక వంటగదిలోకి వచ్చి పాల గ్లాసుని మనోహరికిస్తుంది. ఏ నాకెందుకు, బాగీకివ్వు అనగానే మేడంకి ఇచ్చాను, మీరే తాగాలి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అనామిక. ఏ ఏంటి ఎక్కువ వాగుతున్నావు, నాకు ఇష్టం లేదు పక్కన పెట్టు అనగానే మెడ పట్టుకుంటుంది. ఏ నేను పైకి వెళ్ళిపోయాను, మళ్ళీ నా చెల్లి జీవితంతో ఆడుకోవాలనుకుంటున్నావా? నాకు సూపర్ పవర్స్ ఆ యమధర్మరాజు వారు చిత్రగుప్త వారు ఇచ్చారు. నేను ఇంకా ఇంకా మానవ జన్మ ఎత్తేదాకా నీ అంతు చూడాలని నాకు ఆల్రెడీ పర్మిషన్ పైనుండి వచ్చేసింది అని చెప్పి గొంతు పట్టుకొని పిసుకుతూ ఉంటుంది. ఇక అనామిక ఒంటికి వచ్చిన అరుంధతి ఇక ఒక్కసారిగా గజగజ వణికిపోతూ తాగవే పాలు తాగు అని చెప్పి అంటూ ఉంటుంది అనామిక ఒంట్లోకి వచ్చిన అరుంధతి. ఇక మనోహరి పాలు తాగి స్పృహ కోల్పోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.